వారానికి ఒక్క రోజున అప్పుడు వచ్చినప్పుడు ఆ పాటలలో, ప్రార్థనలో, ఆరాధనలో, వాక్యంలో కూడా ఏకీభవించనంతగా వీళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. కష్టకాలు చెప్పుకుంటారు, బాధలు చెప్పుకుంటారు, ఇబ్బందులు చెప్పుకుంటారు. ఇంకొంతమంది కొంచెం తేడా బ్యాచ్ అయితే పనికి మన చెత్త వాగుతూ ఉంటారు. కడుపులో దేవుని భయంలో ఉన్నోడికి ఇంకేముంటది? ఏ అడ్డగోలు మాట అయినా మాట్లాడతాడు. ఆడైనా ఆమైనా ఎవడైతే లెక్కేముంది? కడుపులో దేవుని భయం లేకపోతే ఎవడైనా ఒకటే. వాడు దేవునికే భయపడకపోతే, దేవునికే గౌరవం ఇవ్వకపోతే ఆడికి మనం గౌరవించేదేముంది? నాకు రక్షణ ఇవ్వడానికి కదా ఇంత తిప్పలు పడ్డాడు, నేను ఇంకా ఈ పాపంలో నీచత్వంలో బలహీనతలో ఉన్నానేంటి అని ఒక భయం, దుఃఖం, బాధ, ఏడుపు రావాలి కదా మనిషికి. ఎలాంటి దిగులు కానీ పశ్చాత్తాపం కానీ బాధ కానీ లేకుండా ఏక ఏకలు పకపకలు మాటలు కబుర్లు, ఎంత సిగ్గుమల్ని జీవితం, ఎంత దిగజారుడు బతుకు, ఎంత కడుపులో దేవుని భయం లేని సిగ్గులేని వ్యవహారం అవుతుంది అది. ఏమర్థమైంది దేవుని ప్రేమ నీకు? ఆయన కష్టం నీకు ఇంకా అర్థం కాలేదా? ఆయన శ్రమ నీకు అర్థం కాలేదా? నీకు అసలు ఒక సెట్ అవ్వదు, ఆయన లైన్ నీకు నచ్చదు, ఆయన క్రమం నీకు నచ్చదు, పరిశుద్ధత నీకు ఇష్టం లేదు, నీకు లోకం ఇష్టం, నీకు పాపం ఇష్టం, పాపాన్ని చురుకునే భ్రష్టత్వం ఎత్తు. మరి ఇంకెందుకు ఇదేనా వదిలే, లేదా సిగ్గుపడు, పశ్చాత్తాపడు. కృపగల దేవుడు ఎలాగైనా నువ్వు బయటపడ్డారని నీకు హెల్ప్ చేస్తాడు. శ్రద్ధగా ఈ మాటలు ఆలకించే ప్రయత్నం చేయండి. సంఘం అంటేనే పరిశుద్ధులు. దేవుని లెక్కలో, దేవుని దృష్టిలో సంఘం అంటేనే, సంఘం అంటే పరిశుద్ధులు అన్నాను కదా, సంఘం అంటే దేవుని కష్టార్జితం అన్నాను కదా. మూడో మాట చెప్పు, సంఘం అంటే దేవుని సైన్యం అనండి. అలాంటి మాట బైబిల్లో ఉందా లేదా? ఎన్నో చోట్ల ఉంది. ఉదాహరణకి పరమగీత గ్రంథాల్లో ఏమంటాడు? వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు అన్న మాట గుర్తుందా? వ్యూహిత సైన్య సమభీకర రూపిణి అని పరమగీతాల్లో మాట్లాడుతున్నాడు. అదే అధ్యాయంలో ప్రారంభంలోనే, అంటే పరమగీతాలు నాలుగులో, పరమగీతాలు ఆరులో, పరమగీతాలు మూడులో ఈ మాటను పదే పదే ప్రస్తావించాడు. సంఘము దేవుని యొక్క సైన్యం. హెబ్రీ పత్రిక పన్నెండులో కూడా పౌలు మాట్లాడుతూ ఏమన్నాడు అయ్యగారు? విశ్వాసమునకు కర్తయు అన్నాడు కదా. అక్క ఆగండి ఆగండి, గోల పెట్టకండి. కర్త అనే నెత్తి మీద అంకేసి కింద ఫుట్ నోట్లో రాశాడు. ఏమని రాశాడంటే విశ్వాసమునకు సేనాధిపతి అని రాశాడు.
ఇప్పుడు ఆలోచించండి, అంటే విశ్వాసమునకు యేసుక్రీస్తు ప్రభువారు సేనాధిపతి. ఇప్పుడు యేసు ప్రభువారు సేనాధిపతి అయితే మనం ఎవరమే? సైన్యమే కదా మరి. యేసయ్య మన సేనాధిపతి అయితే మనం ఎవరమే? సైన్యమే కదా మరి. అంత మాత్రమేనా? ఎఫెసీ పత్రిక ఆరులో ఏమన్నాడు? మనము పోరాడునది శరీరాలతో కాదు గాని అంటూ మన యుద్ధం ఏంటో పోరాటం ఏంటో చెప్పారా లేదా? అంతేనా? రెండవ కొరింథీ పత్రికలో మాట్లాడుతూ పౌలు గారు ఏమన్నారు? రెండవ తెస్సలోనికల నాలుగులో ఏం మాట్లాడితే ఏమన్నారు? బహు తేటగా చెప్పారు, మన యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు అంటూ మన పోరాటం చెప్పాడు. రోమాపత్రిక పదమూడు పదమూడులో చెప్పాడు, తేజ సంబంధమైన యుద్ధోపకరణాలు ధరించుకోమని చెప్పాడు. తిమోతికి లేఖ రాస్తూ నిజమైన సైనికుడి వలె నువ్వు ఇలా చెయ్యాలి అన్నాడు. బైబిల్లో మీరు సమగ్రంగా చూస్తే దేవుని సంఘం ఒక సైన్యమని రాయబడింది. బైబిల్ గ్రంథములో దేవుడు తన్ను తాను పరిచయం చేసుకున్న సకలమైన పరిచయ వాక్యులకెల్లా అత్యధికమైన సార్లు చెప్పబడింది సైన్యములకు అధిపతియగు యెహోవా అనేదే. జాగ్రత్తగా వినాలి బిడ్డలారా. మరి సంఘము దేవుని సైన్యం అనండి ఒకసారి, దేవుని. ఇప్పుడు సైన్యము వాళ్ళు కూడా మనుషులే కదా, సైనికులు కష్టపడతారు, వాళ్ళు కూడా మనుషులే కదా. వాళ్ళకి ఎమోషన్స్ ఉంటాయి, వాళ్ళకి ఆకలి అవుద్ది, వాళ్ళకి కోపం వస్తుంది, వాళ్ళకి దుఃఖం ఉంటుంది, వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి. వాళ్ళకి సాధారణ మనుషులందరికీ ఉన్నట్లుగా అన్ని రకాల భావోద్రేకాలు ఉంటాయి, సహజం కదా. కానీ వారు బోర్డర్లో డ్యూటీ చేస్తున్నప్పుడు మనలాగనే, అనగా సాధారణ పౌరుల్లాగా ప్రవర్తించగలరా? చాలా కష్టం కదా. సడన్ గా వాళ్ళకి వృద్ధాప్యంలో మరణ పడకలో మూలుగుతున్న అమ్మ గుర్తు వస్తుంది, తుపాకీ ఎక్కడ పడేసి పరిగెత్తుకుని వచ్చేయగలరా ఇంటికి? దానికి చాలా ప్రాసెస్, డ్యూటీ చేయాలి, లీవ్ అప్లై చేయాలి, అది శాంక్షన్ అవ్వాలి, హ్యాండ్ ఓవర్ చేయవలసింది హ్యాండ్ ఓవర్ చేయాలి, ఆ లాగ్ బుక్లు అన్ని రాయాలి, పెద్ద బోల్డ్ వేషం అది. ఏ ప్రోత్సాహం తీవా అమ్మ గుర్తొస్తుంది నాకు అంటానికి అవ్వదు. అవతల్లో ఉన్న శత్రువుని కవ్విస్తూ ఉంటాడు, రెచ్చగొడతా ఉంటాడు. వాడు చేసే చేష్టలకి చంపిపడద్దాం అనిపిస్తుంది, కానీ చంపొచ్చా? వీళ్ళ దేశం నుంచి, వీళ్ళ రాజుగారి నుంచి, వీళ్ళ ప్రధానమంత్రి వీళ్ళకి ఆర్డర్స్ వస్తేనే అది ఎంత రెచ్చగొట్టేసినా కడుపు రగిలిపోతున్నా కూల్గా ఉండాలి, కూల్గా ఉండాలి. నేను అన్నాను, మనిషిగా ఇంట్లో వాళ్ళు గుర్తొచ్చినా, శత్రువు కవ్వించినా, అంటే సాధారణ మనిషి యొక్క ప్రవర్తనకు మించిన ఒక పరిపక్వత సైనికుడికి ఉండాలా వద్దా? లేకపోతే వారి చేతిలో ఉన్న ఆయుధానికి తుపాకీకి బీపీ వచ్చినప్పుడు కాల్చిపడితే ప్రపంచ జనాభా ఎప్పుడో తగ్గిపోను. అలా చేయడానికి లేదు కదా.
ఆ బ్యాలెన్స్ తనకు ఉండాలి, ఆ కంట్రోల్ తనకు ఉండాలి, ఆ స్థితప్రజ్ఞత తనకు రావాలి, ఆ ఓర్పు తనకు ఉండాలి. మీరు ఆలోచన చేయండి. భారతదేశాన్ని తీసుకుంటే భారతదేశ సర్వ సైన్య అధ్యక్షుడు ఏమండి చైనా మీద ఫైరింగ్ స్టార్ట్ చేశాడు అనుకోండి, మిగతా సైనికులు ఎటు ఫైరింగ్ చేయాలి? శ్రీలంక మీద చేస్తే కుదురుద్ది? సేనాధిపతి ఎటు టార్గెట్ చేస్తాడు? అంటే మన ప్రభు పోరాటం దేని మీద? మన పోరాటం కూడా అంతే కదా. మన ప్రభు సపోర్ట్ ఎవరికి? మన సపోర్ట్ కూడా. మీరందరూ కూడా ధైర్యంగా మాట చెప్పడానికి ఇష్టపట్ల కారణం ఏంటంటే మరి దేవుని స్తోత్రం. ప్రభు ఎవరెవరి మీద పోరాడుతున్నారో వారి మీద పోరాడటానికి మీకు ఇష్టం. ఎందుకని పనికి మళ్ళీ లింక్ ఏదో ఉంటే దరిద్రం అని. ఆయన అంటే గబుకాల కదా మనం ఎక్కడికో చోట పొద్దున్న ఎత్తే మొక్క మొక్కలు చూసుకోవాలండి, కలిసి కూడా కొన్ని వ్యవహారాలు చక్కబెట్టాలా? సైతాని పనులని, క్వాలిటీ లేని బతుక. మీకు సింపుల్గా చెప్పాడు సార్ ఒకడు. అలెగ్జాండర్ సైన్యములో ఒక సైనికుడంట భయముతో శత్రువుకి భయపడి వెన్ను చూపించట. మిగతా సైనికులు వీడు వెన్ను చూపించారంటే బరబరి ఈడుకొచ్చి అలెగ్జాండర్ ముందు పెట్టారంట. నా సైన్యంలో ఉండి నువ్వు వెన్ను చూపించడం ఏంటో, ఏంట్రా నీ పేరు అన్నాడంట. నా పేరు కూడా అలెగ్జాండర్ సార్ అన్నాడంట. అలెగ్జాండర్ గారికి మెంటలు వచ్చినంత పని, ఒరే నువ్వు అర్జెంట్కి పేరన్నా మార్చుకో, లేకపోతే నీ బతుకను మార్చుకో, అలెగ్జాండర్ పేరు పెట్టుకుని ఈ చూపించడం ఏంట్రా అని మెంటలెక్కిపోట. ఏ ఎవరు I'm Christian. అబో బో బాబోయ్, ఏంట్రా క్రిస్టియన్ అంటే? క్రీస్తు నాలో ఉన్నవాడు. I have a unique union with Christ. క్రీస్తు నాకు ఒక ఐక్యత ఉంది, నేను క్రీస్తు ఏకమయ్యాం. ఇప్పుడు నేను ఆ పార్టీలో చేరిపోయా. ఆయన సిద్ధాంతం నా సిద్ధాంతం, ఆయన సపోర్ట్ నా సపోర్టు, ఆయన వ్యతిరేకత, ఇది క్రిస్టియన్ అనే భావనకి మూలం. ఆయనము శరీరానికి ప్రాధాన్యత తగ్గించి ఆత్మకు ప్రాధాన్యం పెంచమంటాడు. అవునా కాదా? మరి మనం ఆత్మకు ప్రాధాన్యత తగ్గించి వారానికి ఒక ఒక పూట, ఆ పూటలో కూడా ఒక రెండు గంటలు, ఆ రెండు గంటలు కూడా ఈ సోది పరామర్శ ముచ్చట గొడవ గోత్రం పోతే త్వరవ పరము. ఎప్పుడు కలిసినా కలపల లాస్ట్లో మాత్రం, ఎప్పుడు లాస్ట్లో అంటే పరలోకమందున్న మా తండ్రి, అప్పుడన్నా కలుగుతాం. ఈలోపు మనం కబుర్లు ఆడేసుకుని, అక్క ఎక్కడ కొన్నావు చీర, బాగుందా, ఎంత? ఇక్కడ ఏడు చోటు ఎడుతుంటాడు, వాక్యం చెప్పాడు చెప్తుంటాడు, కన్నీరు కాచాడు కన్నీరు ఆరాధన ఆరాధన చేస్తుంటాడు. మొత్తం షాపింగ్ అంతా అయిపోద్ది ఇక్కడ.
ఇప్పుడు ఆ రెండు గంటలు కూడా పూర్తిగా మనం ప్రభుకి ఇచ్చినట్టు కాదుగా, మధ్యలో కొంత నష్టమేగా. కాదు నాన్న, మనం ఎవరిని మోసం చేయాలి? ఏం అవసరం? ఇంట్రెస్ట్ లేకపోతే మానిపడేయచ్చు కదా. నేను క్రైస్తవుణ్ణే, నేను క్రైస్తవురాలని ఎవరికి చూపించుకోవాలి? ఏం అవసరం? దానివల్ల ఏమి లాభం? చర్చికి రాబుద్ది అవుతలేదా? ఇంట్రెస్ట్ లేదా? వాక్యం నచ్చదా? ఆరాధన బోరు కొడుతుందా? ప్రార్థన అంటే సికాకేస్తుందా? తిరిగే బలాదూర్ రోడ్డు మీద దరిద్రానికి అదన్నా దక్కుతుంది నీకు. అది దక్కలు, ఇది దక్కల నీకు. తీర్థం పోయింది, ప్రసాదం పోయింది, పుణ్యం ఉడుకుతుంది. ఇప్పుడు మొత్తం కొట్టుకుపోయింది గాలికి. ఇది నా డైలాగ్ కాదు, యేసుప్రభు చెప్పాడు. ఎవరికి? లవొదికయ సంఘ కాపరికి. ఒరేయ్, నువ్వు చల్లగా ఉన్నా మేలు, వెచ్చగా ఉన్నా నువ్వు వెచ్చగా ఉంటే వేస్ట్ కదరా. ఇప్పుడు చల్లారిపోతాం మేలా? కానీ అన్నాడుగా యేసు ప్రభు, నువ్వు చల్లగా ఉండున నీకు మేలు. నా డైలాగ్ కాదు. ఏంటి మేలు? బొత్తిగా చల్లారిపోయినోడికి, చెడిపోయినోడికి, పడిపోయినోడికి మేలేంటారు? ఇంకానే మేలేంటంటే కనీసం లోకమన్నా ఎంజాయ్ చేసిన ఫీలింగ్ ఉంటుంది వాడికి. రేపు పొద్దున్న ఎలా నరకమే. ఏ పెద్దడు అందులో పెట్టేసి రక్తమే చేయి.